శ్రీమాత్రే నమః. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి యోగా క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఈ వీడియోలో చలికాలంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్యలకి యోగాలో చాలా చక్కటి పరిష్కార మార్గంని మనం తెలుసుకుందాం. చలికాలంలో ఎక్కువగా మనకు డైజెషన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, Constipation ప్రాబ్లం వస్తూ ఉంటుంది, ఫ్రీక్వెంట్గా కోల్డ్ కఫ్ వస్తూ ఉంటాయి. దీంతో పాటుగా వెయిట్ కూడా గెయిన్ అవుతూ ఉంటారు. వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి అసలు the best season ఈ చలికాలమే. మంచి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మనం కొంచెం తిన్నా కూడా పొట్ట ఫిల్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఈ టెక్నిక్ తెలియక అసలు కొంచెం తిన్నా నేను వెయిట్ పెరిగిపోతున్నాను అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. వీటన్నింటికి the best solution యోగాలో ఉన్న ప్రాణాయామ అండ్ ముద్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అపాన ముద్ర చూడండి, తంబుని, మిడిల్ ఫింగర్ని, రింగ్ ఫింగర్ని ఇలా టచ్ చేసి ఇండెక్స్ ఫింగర్ని, లిటిల్ ఫింగర్ని స్ట్రెచ్ చేసి ఉంచుతారు. It's called అపాన ముద్ర. అపాన అంటే ఎక్స్క్రేటరీ, బాడీలో ఉన్న వేస్ట్నంతా బయటకు తీసేసేది అపానం. యూరినేషన్ ద్వారా కావచ్చు, స్వెట్ ద్వారా కావచ్చు, కార్బన్ డైఆక్సైడ్ మనం చేసే ఎగ్జైల్ ద్వారా కావచ్చు, చక్కగా బయటకు వెళ్ళిపోయేది అపానము అన్నమాట. శరీరంలో ఉన్న వేస్టేజ్నంతా, చెత్తనంతా బయట తీసేసేయాలి అంటే మనకు అపాన ముద్రని రోజు ఉదయము ఒక fifteen times fifteen minutes, evening fifteen minutes, night fifteen minutes practice చేయాలి. ఇది దేనికి? బాడీలో ఉన్న వేస్టేజ్నంతా బయటకు తీసేస్తుంది, Constipation ప్రాబ్లమ్ని తగ్గిస్తుంది. ఈ అపాన ముద్ర సాధన చేయడం ద్వారా మనకు ఇంకొక మంచి బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఆ బెనిఫిట్ ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. చెప్తాను. ఈ అపాన ముద్ర మనము భోజనం చేసిన తర్వాత, అంటే ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ తర్వాత ప్రాక్టీస్ చేశారనుకోండి, ఈ Constipation ఇష్యూస్ కానీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ, మలబద్ధక సమస్యలు కానీ ఏమీ ఉండదు. అలా కాకుండా పొట్ట తగ్గాలి, బరువు తగ్గాలి అన్న వాళ్ళు ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలి? డైజెషన్ కూడా బాగా జరగాలి అన్న వాళ్ళు ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలి? భోజనం చేసిన తర్వాత చక్కగా ఇలా వజ్రాసనాలో కూర్చొని, రిలాక్సింగ్గా వజ్రాసనాలో కూర్చొని అపాన ముద్రని ఇలా ఉంచుకొని రిలాక్సింగ్గా మీరు ఐదు నిమిషాల నుంచే మొదలు పెట్టండి. మూడు సార్లు, మనం ఎన్నిసార్లు భోజనం చేస్తామో అన్నిసార్లు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కావచ్చు, ఎప్పుడు ఎప్పుడు తీరుకుంటే అప్పుడు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం హడావిడిగా, అప్పుడు చేయవలసిన అవసరం లేదు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఇలా పెట్టుకోండి. మనం కాల్స్లో ఉంటాము, ఇలా పెట్టుకొని మాట్లాడుకోండి. టీవీ చూస్తూ ఉంటారు, ఇలా పెట్టుకొని మాట్లాడుకోండి. భోజనం చేసిన తర్వాత కనుక ఇలా అపాన ముద్రలో కూర్చొని సాధన చేశారు అంటే డైజెషన్ చాలా బాగా జరుగుతుంది.
ఫ్యాట్ అనేది చాలా బాగా తగ్గుతుంది, పొట్ట పెరగకుండా ఉంటుంది, బాగా స్లిమ్గా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ అపాన ముద్ర. ఈ అపాన ముద్రని అసలు కొన్ని ముద్రలు అయితే ఖచ్చితంగా ఎంటీ Stomach ఉన్నప్పుడే ప్రాక్టీస్ చేయాలి, ప్లెజెంట్గా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేయాలి. కానీ ఈ అపాన ముద్ర యొక్క శక్తి ఏంటి అంటే భోజనం తర్వాత ప్రాక్టీస్ చేస్తే మనకి ఇలా ఫ్యాట్ తగ్గడానికి, డైజెషన్ బాగా అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఎంటీ Stomach తో ప్రాక్టీస్ చేశారనుకోండి, గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా ఉండడము, తేన్పులు, పుల్లటి తేన్పులు వస్తూ ఉంటాయి, విపరీతమైన డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా బాగా తగ్గుతాయి. అసలు ఈ వింటర్ సీజన్లో వచ్చే అసలు భయంకరమైన సమస్య ఏంటి అంటే గ్యాస్ట్రిక్. ఎందుకంటే గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉంటారు. గోరువెచ్చని నీళ్ళు అందరికీ సూట్ కాదు. మనము నార్మల్ వాటర్ తాగుతూ తాగుతూ సడన్గా వేడి నీళ్ళు తాగడం అలవాటు చేసుకునేటప్పటికీ మనకు గ్యాస్ట్రిక్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది, పుల్లటి తేన్పులు వస్తూ ఉంటాయి, కొంచెం తిన్నా సరే గొంతులోకి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి సమస్యలన్నీ కూడా తగ్గడానికి ఈ ముద్ర చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఇంతసేపు చక్కగా మీతో మాట్లాడుతూ చూసారా ముద్రలోనే ఉన్నాను, ఎందుకంటే అంత పవర్ఫుల్ ముద్ర ఇది. మైగ్రేన్ హెడ్ఏక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా చాలా మంచిది. బె బెనిఫిట్స్ చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి, నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ చెప్పచ్చు అనమాట. లేడీస్ విషయానికి వచ్చామనుకోండి, పీరియడ్సే రావడం లేదు, పీసీఓడి ప్రాబ్లం వల్ల రెండు నెలలు మూడు నెలలు అన్నా సరే పీరియడ్స్ రావడం లేదు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇన్ఫర్టిలిటీ తోటి ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ ముద్ర చాలా చాలా మంచిది. బట్ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. పీసీఓడి ఇన్ఫర్టిలిటీతో ఇబ్బంది పడే వాళ్ళు మాత్రము ఉదయము మరియు సాయంత్రము పడుకునే ముందు పొట్ట కొంచెం ఎంటీగా ఉన్నప్పుడు రిలాక్సింగ్గా ఫ్రెష్ ఎయిర్లో కూర్చొని కనుక ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు అంటే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ నుంచి చాలా బాగా బయటపడవచ్చు. చాలా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అపాన ముద్ర ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎర్లీగా మెచ్యూర్ అవుతారు కదా పిల్లలు, ఎర్లీ మెచ్యూర్ పిల్లల్లో కూడా చాలా పీరియడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా చాలా మంచిది అపాన ముద్ర. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోటి ఇబ్బంది పడే వాళ్ళకి కూడా సమతుల్య స్థితిని తీసుకొస్తుంది, బాడీలో స్టెబిలిటీని తీసుకొస్తుంది, అనారోగ్య సమస్యల నుంచి బయట తీసుకుని వస్తుంది ఈ అపాన ముద్ర. ప్రతిరోజు చక్కగా మినిమము మినిమం అనేది మనకు టెన్ మినిట్స్ సాధన చేస్తేనే మనకు రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. Ten minutes minimum three times ఏ ముద్ర అయినా సరే హాఫ్ అన్ అవర్ మనం ప్రాక్టీస్ చేయగలిగామంటే మనం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్, పడుకునే ముందు ఒక టెన్ మినిట్స్ కనుక సాధన చేసుకుంటూ ఉంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముద్ర ఎప్పుడు కూడా మన మనస్సుని ఏకం చేసి చేస్తేనే దాని రిజల్ట్ బాగా వస్తుంది. అంటే టీవీ చూస్తూ చేస్తూనో, అంటే లైక్ మాట్లాడుతూ చేస్తేనే, అలా చేసినప్పుడు వచ్చే రిజల్ట్ కంటే కూడా మనం మెడిటేషన్లో, ధ్యానంలో ఉండి కనుక మనస్సుని మంత్రంతో ఏకం చేసి కనుక చేస్తూ ఉంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇన్ని లాభాలనిచ్చే ఈ అపాన ముద్రని ప్రతిరోజు ప్రతి ఒక్కరూ సాధన చేయాలి. మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.